ఈ మధ్య కాలంలో సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, రాజకీయ పరంగా ఏర్పడుతున్న ఎన్నో రకరకాల విషయాలు కూడా నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. అలా వెలుగులోకి వచ్చిన విషయాల్లో ఒకటి, ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు వెండి తెర మీద నటుడిగా అలరిస్తూ కోట్లాది మంది అభిమానుల్ని సొంతం చేసుకున్న ఆయన ఉప ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆయన ఓ ఉప ముఖ్యమంత్రిగా ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన చేస్తున్న పనులు కావచ్చు, తీసుకుంటున్న నిర్ణయాలు కావచ్చు, ఎంతో ఆసక్తికరంగా మారడం మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుకునేలా చేశాయి. ఇతడు రాజకీయవేత్త అని అనడం కంటే నాయకుడు అనడం, ఏకంగా మన దేశ ప్రధాని పవన్ కళ్యాణ్ గారిని చూసి అతను పవన్ కాదు ఒక తుఫాను అంటూ అందరి ముందు గొప్పగా పొగడ్తలలో ముంచెత్తిన వైనం. అలా తనదైన నాయకత్వ పటిమతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. మరి ఇదిలా ఉంటే అమరావతి పునఃప్రారంభ పనులకి గాను ప్రత్యేక అతిథిగా రావడం జరిగింది మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. అయితే ఇక సభకు వచ్చిన నరేంద్ర మోడీ గారిని అక్కడికి వచ్చిన కోట్లాది మంది జనాలను ఉద్దేశిస్తూ మంత్రులందరూ మాట్లాడడం, అంతేకాదు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కూడా తన వంతుగా ఎంతో ఎమోషనల్ గా మాట్లాడుతూ అమరావతి అభివృద్ధి కోసం ఎంతో త్యాగాలు చేసిన రైతులని గుర్తు చేసుకుంటూ వాళ్ళ సేవలకి తగిన ప్రతిఫలం అందుతుందని, అందుకే ఈ గవర్నమెంట్ ఉంది అంటూ అమరావతి అభివృద్ధి కార్యకలాపాల గురించి, ప్రణాళికల గురించి, ముందు జరగబోయే సరికొత్త మార్పుల గురించి మాట్లాడుతూ అందరిలో ధైర్యాన్ని, భరోసాని నింపారు. అంతేకాదు అదే పనిగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ముఖ్యంగా పెహల్గాంలో ఏర్పడ్డ పరిస్థితి వల్ల తీవ్ర సంక్షోభంలో మునిగిపోయిన నరేంద్ర మోడీ గారు వాటన్నిటినీ పక్కన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం, ముఖ్యంగా రాష్ట్ర రైతుల కోసం ఆయన ఆలోచించి ఎంతో బిజీగా ఉన్నప్పటికీ ఇక్కడికి వచ్చారు అని నరేంద్ర మోడీ గారి గొప్పతనం గురించి మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇలా మాట్లాడుతూ ఉంటే ఆయన ప్రసంగిస్తున్నంతసేపు పవన్ కళ్యాణ్ గారు తీవ్రంగా దగ్గుతూ ఉండడం, మధ్యలో ఆపి మాట్లాడుతూ ఉండడం జరిగింది. ఇక తన ప్రసంగాన్ని ముగించి తనదే తన సీట్లోకి వెళ్లి కూర్చోగానే నరేంద్ర మోడీ గారు పక్కనే ఉన్న చంద్రబాబు నాయుడు గారి చేత పవన్ కళ్యాణ్ గారిని పిలిపించి, పవన్ నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో, బాగా దగ్గుతున్నావు అంటూ ఆయన చేతిలో ఓ మెంటోస్ ని పెట్టారు. ఇది చేసుకుంటే రిలీఫ్ బాగా వస్తుంది, ఆరోగ్యం జాగ్రత్తగా అని ఆయన చూపించిన ఆ అభిమానానికి పవన్ కళ్యాణ్ గారు అక్కడే అందరి ముందు నరేంద్ర మోడీ గారికి చేతులెత్తి మొక్కారు. అదండి. అలా మొత్తానికి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అమరావతి పునఃప్రారంభ పనుల గురించి, రైతుల త్యాగాల గురించి గుర్తు చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి కార్యకలాపాల గురించి, రాష్ట్రం ముందు ముందు ఎలా ఉండబోతుందో చూపించడానికి జరిగిన సభలో నరేంద్ర మోడీ గారు పాల్గొనడం మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్ గారి కోసం నరేంద్ర మోడీ గారు ఏం చేశారో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఆ విధంగా చూసుకున్నట్లయితే నరేంద్ర మోడీ గారికి పవన్ కళ్యాణ్ గారంటే ఓ ప్రత్యేకమైన అభిమానం ఉందని చెప్పాలి. ఆయన ఓ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన పడుతున్న శ్రమని, పట్టుదలని చూస్తూ ఆయన ఎంతో పొంగిపోయేవారు. అంతెందుకు, ఆ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ గారి చిన్న కొడుకు అగ్ని ప్రమాదానికి గురయ్యారని తెలిసి ఆయన తప్పించుకోవడం మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్ గారికి ధైర్యం చెప్తూ తానున్నానని, ఎలాంటి సహాయం కావాలన్నా సంకోచించకుండా తనని అడగొచ్చు అంటూ ఆయన ఇచ్చిన భరోసానే పవన్ కళ్యాణ్ గారికి కొండంత ధైర్యాన్ని ఇచ్చింది. అలా ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద ప్రత్యేకమైన అభిమానాన్ని చూపిస్తూ వచ్చారు నరేంద్ర మోడీ గారు. మరి ఈ రోజు ఆయన చేసిన ఈ పని కూడా ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి భారతదేశం మొత్తం మాట్లాడుకునేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.